ప్రభు నామములో అందరికీ వందనాలు. సైమన్ జాయ్కి ఆ రోజు 14వ తారీఖు మార్నింగ్ ప్రేయర్ స్టార్ట్ అయ్యే టయానికి అబ్బాయి కంటిన్యూ మోషన్స్ అవ్వటం చాలా ఇబ్బందిగా అయిపోయింది. ఎన్నడూ నేను ఆ విధంగా మా పాప విషయంలో చూడలేదు, సైమానికి అలా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు చూడలే. సడన్గా అట్ట మోషన్ కంటిన్యూ అయిపోతుంది. ఒక కేక పెడుతున్నాడు, ఊ అంట పెద్ద పెద్దగా. అసలుకి ఆ బిడ్డ మామూలుగా చాలా యాక్టివ్గా ఉంటాడు, అలాంటిది తల దించి తల వంగిపోవటం ఇట్టా తిక్కమక్కగా అయిపోయాడు. చూస్తే భయం వేసిపోయింది. ఎన్నడూ ఇప్పుడు భయపడలా. అంతలో ప్రార్థన చేసుకొని ఇంక బయలుదేరేసాము. అల్లూరు దాటుతున్నానంగా ఇంకా మనకి ప్రేయరు అంటే మెసేజ్ అయిపోయింది. అప్పుడు విజ్ఞాపన ప్రార్థనలో చెప్పాము. ఇంకా హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్ వాళ్ళు ఐసీలో పెట్టాలా, అబ్బాయి క్రిటికల్గా ఇబ్బందిగా ఉన్నాడు కదా, జనరల్ వార్డులో అయితే అన్ని వసతులు ఉండవు, ఐసీలో పెట్టాలనుకున్నాము. అంతలేకే అక్కడికి వెళ్ళే లోపల వినీ సార్ కూడా ఫోన్ చేశాడు. ఏం సల్మాన్ ఎలాగుంది ఏంటంటే చెప్తే సార్ కూడా మళ్ళా ప్రార్థన చేశాడు. అది ఏం కాదు, నువ్వు భయపడపాకు, మన పక్షం దేవుడే ఉన్నాడు, నువ్వు ఎప్పుడు భయపడపాకు, ప్రార్థన చేద్దాం అని చెప్పి సార్ కూడా ఒకసారి ప్రార్థన చేశాడు. అక్కడ డాక్టర్ని అడిగితే అది బాగా అప్పుడు ఎక్స్రే తీయమన్నారు. మళ్ళా బ్లడ్ టెస్ట్ అవి చేస్తే అయితే మేము భయపడతామో అని బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందన్నారు. మళ్ళా సారు డాక్టర్కి ఫోన్ చేస్తే ఒకసారి ఎత్తలేదంట. మళ్ళా చేశాడు సారు. చేస్తే అది ఇన్ఫెక్షన్ ఉంది లివర్ లెన్స్లో, అదేం కాదు, అది కొంచెం పర్సెంట్ ఉంది, అది తగ్గిపోద్ది అన్నాడు. పాపం సార్ అది విని మళ్ళా విని సార్ ఫోన్ చేసాడు, నువ్వు అది ఏం కాదు సల్మాన్ అంటే ఫస్ట్ రోజు చెప్తే కొంచెం భయపడతానని రెండో రోజు చెప్పాడు సార్ కూడా. అయితే అప్పుడు మళ్ళా రోజుకొచ్చి 4,500 ఐసీ వార్డులో ఉండడానికి, మెడిసిన్ సపరేటు. నాకు అక్కడ కొంచెం అమౌంట్ ఉన్నింది. రెండో రోజుకి అమౌంట్ మెడిసిన్కి అయితే ఏమి, ఆ ఇంటికి అన్నిటికి మాకు ఖర్చులు అయితే ఏమి అమౌంట్ అయిపోవచ్చింది. అంతలేక సారు బాబు భాస్కర్రావు సార్తో చెప్పి మాట్లాడి ఆ సార్ ద్వారా 5,000 వేయించాడు. సార్ సల్మాన్ ఇద్దో నేను సార్కి చెప్పాను, సారు నీకు ఏమని 5,000 ఇచ్చాడు, వాడుకో ఈ మెడిసిన్ కొంచెం ధైర్యం చెప్పారు. తర్వాత అట్టే కంటిన్యూ అవుతున్నాం, ఇంకా తగ్గలేదు. మళ్ళా సార్ కూడా ఒకసారి అప్పుడప్పుడు సార్తో ఫోన్ మాట్లాడేది. మళ్ళా మార్నింగ్ ప్రేయర్లో అందరూ ప్రార్థన సైమన్ జాయ్ బాగుండాలని చాలామంది మన ప్రేయర్ టీమ్ అయితే సంఘస్థులేమి చాలామంది ఫోన్ చేశారు. మన సంఘస్థులు అయితే ప్రార్థన సిస్టర్ అయితే ఏమి, మనోజ్ అమ్మ ఆంటీ వాళ్ళు అయితే, వికాస్ అయితే ఏమి, ప్రవీణ్ అన్న అయితే ఏమి, మళ్ళా జక్రే అంకులు కుమార్ జక్రే అంకులోలు, మళ్ళా మనోజమ్మ మంజుల సిస్టర్ అయితే ఏమి, మళ్ళా సంఘస్థులు మన మార్నింగ్ ప్రేయర్లు అయితే స్వరూప సిస్టరు, సురేష్ సారు, మళ్ళా ప్రేటర్ సారు, స్వరూప సిస్టరు, మళ్ళా ప్రసాద్ సారు, మళ్ళా పాల్ కరుణాకర్ పాస్టర్ గారు అయితే చాలామంది ఫోన్ చేశారు, ఎలా ఉంది ఎలా ఉంది అని. మళ్ళా వాళ్ళు కూడా ఫోన్ చేసినప్పుడు వాళ్ళు కూడా ప్రార్థన చేస్తా, అందరు ప్రార్థనతోనే దేవుడు మళ్ళా తక్కువ పరిచాడు. ఒకసారి బుధవారం రోజు మేము అడ్మిట్ అయ్యాము. గురువారం కొంచెం యాక్టివ్ అయ్యాడు. మళ్ళా గురువారం సాయంకాలం పొద్దుగుకే తాలికే మళ్ళా యథాప్రకారం అయిపోయాడు. అంటే మా వాళ్ళు ఏమన్నారంటే కొంచెం యాక్టివ్ అయ్యాడు కదా, ఇవాళ నైట్ చూసుకొని రేపు జనరల్ వాడికి పంపిస్తలే అన్నారు. ఇంకా మళ్ళా ఆ రోజు నైట్కి బాగా ఎక్కువైపోయి మళ్ళీ యథాప్రకారం వచ్చాడు. మళ్ళా అది సెలైన్ ఎక్కించున్నాడు. అతను యాక్టివ్ అయిపోయి తలకి ఆడుకోవటంలో అది పీకేసాడు. దేవుడు గొప్ప కార్యం చేశాడు. అది కొంచెం బయటకు వచ్చేస్తుంటే బ్లడ్ అంతా పోయి ఉండేది మంచి నిద్ర టైంలో అది. కానీ దేవుడు ఎంత గొప్ప కార్యం చేశాడు అంటే అది అట్టే అతుక్కొని ఉండింది. నర్సు వచ్చి చూసి ఊడిపోయి ఉందని చెప్పి వెంబడి మళ్ళా అది ఎన్ని గంటలప్పుడు కనీసం 2:30 3 అయి ఉంటుంది మంచి నిద్ర టైంలో. వాళ్ళు చెప్పేదానికి మళ్ళా ఈ మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చుకొని ఇచ్చిస్తే మళ్ళీ వేరే చేతికి ఎక్కించి చేశారు. కానీ ఏదైనా దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఈరోజు డిశ్చార్జ్ అయ్యే సమయానికి కొంచెం అమౌంట్ తక్కువ పడింది. ఆ టైంకి మళ్ళీ పీటర్ సార్ ఒకసారి ఫోన్ చేసి, ఇదో సల్మాన్ ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి పీటర్ సార్ సహాయం చేశాడు, కొంచెం అమౌంట్ ఇచ్చాడు. అది సార్ అయితే వినీత్ సార్ అయితే అనుక్షణం ఫోన్ చేస్తూ ఎలా ఉంది సల్మాన్, నువ్వేం భయపడబాకు, భయపడతావు అని గొప్పగా, అంటే ఆ టయానికి మనకి ధైర్యం ఇచ్చేటోళ్ళు చాలా తక్కువ. బంధువులు అయితేమి ఎవరైతేమి కొంచెం స్వార్థంతో ఉంటారు. కానీ సార్ మటుకు ఎక్కడ మనకి ఎందుకు అనుకోకుండా అనుక్షణం ఫోన్ చేస్తూ ఆ ధైర్యం ఇస్తూ బాగున్నాడు. తర్వాత డిశ్చార్జ్ అయ్యే టయానికి కొంచెం అమౌంట్ వేరే వాళ్ళని అడిగితే కొంచెం.
సర్లే అని చూసే తాలికే వినీ సార్ మళ్ళీ ఫోన్ చేసి బాబు భాస్కర్రావు అంట, మళ్ళా బాబు భాస్కర్రావు సారు మళ్ళీ ఇంకొక 5,000 ఇచ్చాడు, 10,000, మొత్తం 12,000 సహాయం పొందాము. పీటర్ సార్ అయితే భాస్కర్రావు సార్ 10,000, పీటర్ సార్ సహాయం కొంచెం 30,000, సుమారు 30,000 అయింది. కొంచెం అమౌంట్ మా వదిన వాళ్ళు ఇచ్చారు, మా అత్త వాళ్ళు ఇచ్చారు. మొత్తం నాది అయితే ఒక 10,000 నాకు ఖర్చు అయింది. మొత్తం ఇటు సహాయంతోనే దేవుడి కృప. అంటే బయట అప్పు లేకుండా అమౌంట్, అంటే ఆ బయట అప్పు చేయాలంటే కనీసం 10 రూపాయలు వడ్డీ, 5 రూపాయలు వడ్డీ, కానీ పిల్లోడి కన్నా ఎక్కువ ఏం కాదు. అయితే సమయానికి ఇచ్చేటోళ్ళు ఉండాలా. కానీ దేవుడి కృప వాళ్ళు ప్రేరేపణ ఇచ్చి సహాయం చేసినందుకు నా కొడుకు అంటే నా కుమారికి ఆ అనారోగ్యం స్థితి నుంచి కాపాడాడు. అది దేవుడి కృపనే. మీకు అందరూ ప్రార్థనలు మార్నింగ్ UCY ప్రేయర్ టీమ్ అయితే, సంఘస్థులు అయితేమి, మా సంఘ మా కాపరి విని సార్ అయితేమి, అందరూ ప్రార్థనలతోనే ఈరోజు డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చాము. మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చున్నాము నెల్లూరుకి. అయితే ఎంత యాక్టివ్ ఉన్నాడంటే ఆ బిడ్డని అప్పుడు చూస్తే చూడడానికి కళ్ళు కూడా అంటే అట్ట ఉండింది. ఈరోజు ఆడుకుంటుంటే ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా. అందరికీ హృదయపూర్వకంగా వందనాలు. ఫస్ట్ అయితే దేవుడికి కృతజ్ఞత స్తుతి పాదాభివందనాలు చెల్లించుకున్నాను. మీకు అందరికీ హృదయపూర్వకంగా వందనాలు చెల్లించుకున్నాను నా కుమారు కోసం అందరు ప్రార్థించినందుకు. ఇంకా ఆ బలహీనత మళ్ళా ఏమన్నాడంటే డాక్టరు మళ్ళా రావచ్చేమో అన్నాడు. కానీ దేవుడు అయితే రానీడు. మీరు కూడా ఒకసారి మళ్ళా అనుదినం ప్రార్థనలో ఒకసారి మా గురించి కూడా గుర్తు చేసుకొని ప్రార్థించమని హృదయపూర్వకంగా ప్రేరేపిస్తున్నాను. అందరికీ వందనాలు.
దేవునికి స్తోత్రం. గొప్ప విషయం. దేవుడు చేసినటువంటి మేలులు గొప్పవి, అవి కంటికి కనపడవు. దేవుని మహాకృపలో సాల్మన్ గారి బిడ్డ విషయంలో దేవుడు చేసినటువంటి మేలులు గొప్పవిగా ఉన్నాయి. దీనిని బట్టి దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క కాపుదల బిడ్డకి ఎల్లవేళ ఉండులాగున మన మధ్యలో ఉన్నటువంటి సిస్టర్ సలోమి గారు, రాయపేట, చెప్పబడిన సాక్ష్యం కొరకు చేస్తున్నా.
మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్తమైన గొప్ప దేవ, మీ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభువా. ఉదయకాలం ప్రభువా, చక్కటి వర్తమానం, చక్కటి సాక్ష్యం మీరు మాకు వినిపింపజేశారు. నీకు వందనాలు.
యోగ్యత మంచి మాలో లేదు. అయినప్పటికీ మేము శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న గొప్ప దేవుడు ప్రభా. ఈ లోకంలో నా తండ్రి ఏ సహాయం చేయకపోయినా నీ సహాయం అనేది మాకు కావాలి. మీరు నాయన ఎవరు చేయకపోయినా కూడా మీరు చేసే దేవుడు, ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు. ఆయన మరి సల్మాన్ గారి కుమారుడు కొరకు మేము అందరం ప్రార్థన చేసాం ప్రభా. మరి ఆ ప్రియ బిడ్డ ఆ రోజు హాస్పిటల్కి తీసుకెళ్తున్నాను ప్రార్థన చేయమని చెప్పినప్పుడు ప్రేయర్ చేసాం. అడుగు నేను ఇస్తాను, వెదుకు నేను దొరుకుతాను, తట్టు నేను తీస్తానని చెప్పావు. ఒక ద్వారం వస్తే ఇంకో ద్వారం తెరిచే దేవుడు ప్రభా. మీరు చేసిన గొప్ప సహాయాన్ని బట్టి నీ పాదాలకు వందనాలు. హాస్పిటల్లో డాక్టర్లు ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ విషయంలో కానీ, మీ ప్రియ బిడ్డల ద్వారా మీరు ఇచ్చిన ఆర్థిక సహాయంలో కానీ, అలాగనే అందరి ప్రార్థనల ద్వారా నాయన సైమన్ మీరు నాయన శిరస్సు నుంచి పాదం వరకు సంపూర్ణమైన స్వస్థత బిడ్డకి మీరు అనుగ్రహింప చేసినందులకై నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నాయన యేసయ్య, నువ్వు గొప్ప దేవుడు, స్తుతులకు పాత్రుడు, సింహాసనాసీనుడు. అయ్యా, నీవెంత మంచి కార్యాలు, గొప్ప కార్యాలు మా పట్ల మీరు చేస్తూ ఉన్నారు. ఎవరు చూడకపోయినా, ఎవరు చేయకపోయినా నువ్వు ఆదరించేవాడుగా, ఆదుకునేవాడుగా, సహాయం చేసేవాడుగా, కరుణించేవాడుగా, కాపాడేవాడుగా మా పక్షాన మీరు ఉన్నందులకై నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ఉదయకాలం ప్రభా మన సాక్ష్యం చెప్పిన సాల్మన్ గారి మన కుటుంబాన్ని, భార్య బిడ్డలు మీరు దీవించి ఆశీర్వదించండి. అనేక మంది నా తండ్రి వాళ్ళ బంధువుల్లో యేసుక్రీస్తు సువార్తను గురించి చెప్పి వాళ్ళ రక్షణలోకి నడిపిస్తూ ఉన్నాడు. కొన్ని ఆత్మలు నీ దగ్గరికి రప్పిస్తున్నాడు ప్రభా. ఆ బిడ్డకి మీరు ఇచ్చిన యొక్క రక్షణ ఘనత, దేవుని వార్త ఇతరులకు కూడా తెలియచేయాలని మీరు ఇచ్చినటువంటి ఆ ఒక జ్ఞానాన్ని బట్టి మీ పాదాలకు స్తుతులు, స్తోత్రములు. అవును ప్రభా, కడవరి దినాల్లో ఉన్నాం. యవన మృంగుదినాన్ని గర్జన సింహం వలె కాచుకున్న సాతాలు వ్యక్తుల నుంచి మమ్మల్ని మీరు తప్పించి ప్రభా, మీ నాయన మీ ప్రియ కుమారుడి ద్వారా ఆయన కార్చిన రక్తం ద్వారా మాకిచ్చిన రక్షణ, పాప విమోచన బట్టి మీ పాదాలకు వందనాలు. యేసే క్రీస్తు నిజమైన దేవుడు, ఆయన అందరికీ దేవుడై ఉన్నాడు ప్రభా. ఆయన ద్వారానే రేపు మేము పరలోక రాజ్యానికి పోవాలి కనుక ప్రతి ఒక్కరూ ఆయన యందు విశ్వాసం ఉంచే భాగ్యం మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. అదే సాల్మాన్ నెల్లూరులో ఉంటుండగా ఇంకను సంపూర్ణమైన స్వస్థత బిడ్డకి, చిన్న బిడ్డకి దయచేసి తిరిగి అల్లూరుకు వచ్చుటకు సహాయం దయచేయమని మీ చేతులకు అప్పగిస్తున్నాను. మరి టీంలో ఉన్న ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్.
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 ఆమేన్.